Hi hello viewers, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు మనం గుడ్లతో జున్ను కూర వండుతున్నామండి. ఈ జున్ను కూర ఏ విధంగా వండాలో ఈ వీడియోలో మీకు నేను వివరిస్తాను. మొదటగా నేను 8 గుడ్లు తీసుకున్నాను. ఈ 8 గుడ్లను కూడా బ్రేక్ చేసేసి లోన ఉన్నటువంటి సొన మొత్తాన్ని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. వైట్ అండ్ ఎల్లో రెండింటిని కూడా మిక్స్ చేసేసుకుని మనం ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, గరం మసాలా వేసుకుని వాటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఏ విధంగా వండాలో కూడా నేను మీకు వివరిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట ఇప్పుడు ఆ జ్యూస్ మొత్తాన్ని. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ విధంగా ఒక గిన్నెకి మనం నూనె రాసేయాలన్నమాట. నూనెని అప్లై చేసేసి దాంట్లో మైదా పిండి జిమ్ముకోవాలి. ఆ మైదా పిండి జిమ్మిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఆ గిన్నెలో పోసుకోవాలన్నమాట. అదిగోండి, మనం మిక్సీ పట్టిన మిశ్రమం ఆ విధంగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ గిన్నెలో పోసేసి ఇప్పుడు దీంతో మనం జున్ను తయారు చేయాలి. ఫస్ట్గా జున్ను తయారు చేయడం ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం స్టవ్ పైన ఈ విధంగా జున్ను తయారు చేయడం కోసం ఒక బాండి పెట్టుకోవాలి. ఆ బాండీలో వాటర్ పోసిన తర్వాత ఇందాక మనం రెడీ చేసాం కదా ఒక గిన్నెలోకి మిశ్రమాన్ని, ఆ మిశ్రమాన్ని ఆ విధంగా మనం ఈ బాండీలో పెట్టుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత దీనిపైన మూత వేసేయాలి. 10 నిమిషాల నుంచి పావు గంట మధ్యలో ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఆవిరి మీద ఉడికించాలి. జున్ను తయారీ మీకు తెలుసు కదా, సేమ్ అదే విధంగా జున్నులా తయారు చేసుకోవాలన్నమాట. నేను జున్ను తయారైన తర్వాత మీకు మళ్ళా చూపిస్తా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఏదైతే కోడిగుడ్డు మిశ్రమం ఉందో దాన్ని ఉడికించుకున్న తర్వాత జున్నులా ఉడికించాలని మీకు చెప్పాను కదా. అలా జున్నులా ఉడికించిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి జున్నులా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ గిన్నె నుండి తీసుకుని మనం ముక్కలుగా కట్ చేసుకుని కూర తయారు చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం జున్ను ఉడికించుకున్న తర్వాత పన్నీర్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. చల్లారాక అప్పుడు ఒక పావు గంట చల్లారడానికి టైం పడుతుంది, మీకు తెలిసిపోతుంది అది. చల్లారిన తర్వాత ఈ విధంగా మనం పన్నీర్ ముక్కలు కట్ చేస్తాం కదా, పన్నీర్ ముక్కల్లాగా కట్ చేయాలన్నమాట. ఇక నెక్స్ట్ ప్రాసెస్లో భాగంగా మనం కూర వండేసుకోవడమే. ఈ కూరకు ఒక 3 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు, టమాటాలు ఒక 2, వీటిని ఉపయోగించి మనం కూర తయారు చేసుకుంటాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇందాక చూపించినటువంటి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాతో పాటుగా ఈ జీడిపప్పును కూడా మనం ఈ వంటలో వాడుతున్నాం అనమాట. ఇందాక చూపించిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీడిపప్పు, టమాటా ఈ మిశ్రమం అన్నిటినీ కూడా మిక్సీ పట్టుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకోవాలన్నమాట మనం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం నెక్స్ట్ ప్రాసెస్లో భాగంగా కూర తయారు చేసుకోవడానికి మనం స్టవ్ పైన బాండి పెట్టి బాండీలో ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఒక గుంట గట్టి ఆయిల్ పోయాలి. పోసిన తర్వాత కాగాలన్నమాట. కాగిన తర్వాత అది ఇందాక మనం ఏదైతే మిశ్రమం మిక్సీ చేసుకున్నామో టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు మిశ్రమాన్ని ఆ మిశ్రమం వేసి వేపుకోవాలన్నమాట. అదేవిధంగా కొత్తిమీర వేయాలి. ఒక స్పూన్ salt వేసుకోవాలి. ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేయాలి. వీటిని ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం వేపుకోవాలన్నమాట. ఎర్రగా వేపాలి. ఇలా వేపిన తర్వాత దీంట్లో ఒక 3 స్పూన్లు కారం వేయాలి. గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేయాలన్నమాట. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్నటువంటి జున్ను ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఈ మిశ్రమంలో వేసేయాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా నీళ్లు ఉడుకుతున్నాయి కదా, మరుగుతుంది కదా. ఈ మరుగుతున్నప్పుడు మనం దీంట్లో జున్ను ముక్కలు వేసేసుకోవాలి. మనం ఇందాక తయారు చేసుకున్నటువంటి జున్ను ముక్కలు చూస్తున్నారు కదా, ఆ విధంగా జున్ను ముక్కలని వేసుకోవాలన్నమాట.
వేసిన తర్వాత మనం ఈ నీరు మొత్తం ఎగిరిపోవాలి. కూర దగ్గరికి వస్తుందండి. అన్నీ మనం మిగతా కర్రీస్ ఏ విధంగా తయారు చేసుకుంటామో అదేవిధంగా ఈ curry కూడా. సో కూర దగ్గరికి వచ్చినప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి curry అన్నది దగ్గరికి వచ్చేసింది అనమాట. ఈ గ్రేవీ ఉండాలి, ఈ గ్రేవీ ఉంటే బాగుంటుంది. ఇక curry మనకి Egg జున్ను curry తయారైపోయినట్లే. ఇప్పుడు ఈ కర్రీని మనం బిర్యానీలోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి. చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. బిర్యానీ, chapati ఏటిలో అయినా ఈ కర్రీని మనం తీసుకోవచ్చు. సో curry బాగుంది అనుకుంటున్నాను, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇదే ఈరోజు video. మరో సరికొత్త వీడియోతో మళ్ళా కలుస్తాను. video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన Brahmi Kaburlu YouTube ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. అంతవరకు బాయ్ బాయ్.